హలో బ్రో, నమస్తే. చేపలు పట్టడం కోసం పొద్దున 4ంటికి లేచిన. నేను లేచిన టయానికి ఇంకా కోళ్ళు కూడా లేవలే. వాటిని కూడా నేనే లేపాలనుకుంటా పోయి. బాగా బలిసి కొట్టుకుంటున్నాయి కుయ్యకుండా. ఇక మనకు కావాల్సిన సామాన్లన్నీ బండికి కట్టినా. చలో. చలికి ఇంత పొద్దున్నే బండి మీద పోతుంటే మూట దగ్గరికి అవుతుంది. మీరెప్పుడైనా పొద్దు పొద్దున్నే పల్లె నిద్రలేవడం చూసిర్రా? నేను చూపిస్తా చూడు. చూసిర్రా ఎట్లుంది? అప్పుడే దుప్పట్లోంచి బయటకు వస్తున్నట్టుంది. బాబా, ఇక మనం పోయేదారిలోనే ట్రాక్టర్ రోడ్డు పొలాన్ని దున్నకుండా రోడ్డును దున్నివేయండు. ఏదో ఒకటైతే దున్నిండు. ఇక మనం చేపలు పట్టబోయేది ఈ లొకేషన్ లోనే. చేపలు ఎట్లా పడతాయో చూడండి.
బా. ఆకపోతుంది.
బాబాయ్, దీని ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అట్లా పోయి చూసి రండి. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టిగా గుద్దండి.